శ్రీశైలం ప్రాజెక్టుకు వరద ప్రవాహం పెరుగుతోంది. అధికారులు ఐదు గేట్లు ఎత్తి సాగర్కు నీటి విడుదల చేస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి శ్యామ్ అడిగి తెలుసుకుందాం. శ్యామ్, శ్రీశైలం ప్రాజెక్టు ఇన్ఫ్లో అవుట్ఫ్లో వివరాలేంటి?
అశ్విని, కొద్దిసేపటి క్రితం శ్రీశైలం ప్రాజెక్టు మరో రెండు గేట్లు ఎత్తారు. అంటే నిన్న మూడు గేట్లు కొనసాగాయి. ఈ రోజు ఉదయం వరకు కూడా మూడు గేట్ల ద్వారానే నీటిని విడుదల చేశారు. మొత్తం ఐదు గేట్ల ద్వారా నాగార్జున సాగర్ కు నీటిని విడుదల చేస్తున్నారు. ప్రధానంగా ఎగువ నుంచి అంటే సుంకేసుల, జూరాల ప్రాజెక్టుల నుంచి వరద ప్రవాహం క్రమంగా పెరుగుతోంది. ప్రస్తుతం రెండు లక్షల ముప్పై వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు క్యూసెక్లు శ్రీశైలం ప్రాజెక్టులో చేరుతుంది. అంతే మొత్తంలో కుడిగట్టు విద్యుత్ కేంద్రం ద్వారా కానీ ఎడమగట్టు విద్యుత్ కేంద్రం ద్వారా పోతిరెడ్డిపాడు ఈ ఐదు గేట్ల ద్వారా దాదాపు రెండు లక్షల ముప్పై వేల క్యూసెక్లు దిగువకు విడుదల చేస్తున్నారు. అంటే వరద ప్రవాహం మరింత పెరిగే అవకాశం ఉంది. ఇప్పటికే ఎగువ నుంచి పెద్ద ఎత్తున వరద వస్తుంది. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాల కారణంగా కూడా వరద ప్రవాహం మరింత పెరుగుతుంది. వరద ప్రవాహం పెరుగుతుండటంతో గేట్ల సంఖ్య క్రమంగా పెంచుతున్నారు. ప్రస్తుతానికి ఐదు గేట్ల ద్వారా నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు.
ధన్యవాదాలు శ్యామ్.